GNANA PARAMPARA Telugu ఛానల్కు మీకు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం PhoneAddiction గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రోజు మన చేతిలో ఉండే చిన్న ఫోన్ మన జీవితాన్ని ఎలా మార్చేస్తుందో, అలాగే ఫోన్ మన మీద ఎలా ఆధిపత్యం చూపిస్తుందో కూడా తెలుసుకుందాం. ఫోన్ చేతిలో లేకపోతే అసహనంగా ఉంటుందా? ఫోన్ దూరంగా ఉంచితే భయం, చిరాకు వస్తున్నాయా? అయితే ఖచ్చితంగా ఇది ఫోన్ ఎడిక్షన్కి సంకేతం. ఈ రోజుల్లో చాలామంది నోమోఫోబియాతో బాధపడుతున్నారు. అంటే ఫోన్ లేకపోవడంపై భయం అన్నమాట. సాధారణంగా మనం రోజులో మూడు నుంచి ఐదు గంటలు ఫోన్లోనే గడుపుతున్నాం. కానీ మనకు తెలియకుండానే ఇది మన మెదడు, శరీరం, జీవనశైలిపై చాలా ప్రభావం చూపిస్తుంది. ఎక్కువగా స్క్రీన్ చూడటం వల్ల మనకు కలిగే సమస్యలు కంటి నలత, మైగ్రేన్, నిద్రలేమి, అలసట, ఫోకస్ తగ్గిపోవడం. మానసికంగా కూడా మనం చూసుకుంటే అసహనం, చిరాకు, ఒత్తిడి పెరగడం, మనుషుల మధ్య సంబంధాలు దూరం అవ్వడం. ఈ మార్పులు మనకు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ రోజుకో చుక్క చొప్పున విత్తనంలా మన జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. అయితే ఈ PhoneAddiction నుండి బయటపడడం ఎలా? డిజిటల్ కర్ఫ్యూ, రాత్రి తొమ్మిది తర్వాత ఫోన్ దూరంగా ఉంచండి. నిద్రకు ముందు ఫోన్ చూడకండి. ఫోన్ ఫ్రీ జోన్, భోజన సమయంలో, కుటుంబంతో గడిపే సమయంలో ఫోన్ను దూరంగా పెట్టండి. నోటిఫికేషన్ నియంత్రణ, అవసరం లేని యాప్స్ను డిలీట్ చేయండి. స్క్రీన్ టైం ట్రాక్ చేయండి. మనం ఫోన్ మీద కంట్రోల్ కలిగి ఉండాలి, ఫోన్ మన మీద కాదు. ఈ చిన్న మార్పులు పెద్ద ప్రయోజనాలను దారితీస్తాయి. ఫోన్ మనకు ఒక సాధనం మాత్రమే, మన జీవితాన్ని నడిపించేది మనమే కావాలి. ఇలాంటి మరిన్ని తెలుగు జ్ఞాన పాఠాల కోసం GNANA PARAMPARA తెలుగు ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Subscribe చేయండి. మీరు త్వరలో ఏ మార్పు మొదలు పెడతారో అని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వారానికోసారి కొత్త విజ్ఞాన ప్రవాహం మీకోసం. మీ గమనానికి, మీ జ్ఞానయాత్రకు ధన్యవాదాలు.